ఈశ్వర మాకే.
జగదీశ్వర స్వామి పరమేశ్వర,
దేవా జగదీశ్వర పాహి పరమేశ్వర స్వామి,
జగదీశ్వర స్వామి పరమేశ్వర,
దేవా కరుణించరా మమ్ముల కాపాడరా.
కరుణేతవా మమ్మ కాపాడవా.
దేవా జగదీశ్వర పాహి పరమేశ్వర దేవా,
జగదీశ్వర స్వామి పరమేశ్వర,
ఆహా ఈశ్వర జగదీశ్వర
ఈశ్వర
దేవా కరుణించరా మమ్ముల కాపాడరా.
కరుణేతవా మమ కాపాడుమా.
ఆ ఈశ్వర అర్ధనారీశ్వర, ఆహా దొరసాని నాకు విడలేనండి ఆ స్థానములకు, దొరసాని నాకు విడలేనండి.
అవునమ్మా. దొరసాని నాకు విడలేనది, దొరసాని నాకు, దొరసాని నాకు విడలేనమ్మా.
ఆ వంచూసి రాళ్ళు కట్టినాది దొరసాని నాకు, వంచూరై కాళ్ళ దొడగి.
అవునమ్మా కొత్తనా. అవురా ఎలగాసు ఎలగట్టానమ్మా, దొరసాని నాకు ఎలగాసు రంగదొరగానమ్మా.
ఆ కోరాకు పూల కట్టినాది దొరసాని నాకు, కొప్పున మల్లెల ముడిసి.
అవురా కొప్పుకేమో పూల మొలతీనాదా, దొరసాని నాకు కొప్పు నిండా పూల మొలతీనాది.
ఆహా దొరసాని నాకు విడలేనండి ఆ స్థానములకు, దొరసాని నాకు విడలేనండి.
అవునమ్మా దొరసాని. అవురా దొరసాని నాకు వెళ్ళలేనమ్మా, దొరసాని నాకు, దొరసాని నాకు వెళ్ళలేనది.
శివ శివ ఈరభద్ర ఆ స్థానములకు చేరిరాదు.
అవునమ్మా. ఆహా.
మరి మా ఇంటి పరిసేవకుడు, మా ఇంటి తలారివాడు, మా ఇంటి సేవకుడు ఎక్కడ పోయినో ఏమో.
అవునులే.
ఒరే రాముడు, రాముడు.
మరదపోయేవా నన్ను మరపోయేవా, మరదపోయేవా నన్ను మరపోయేవా.
పలు పలు ఎర్రటి బుక్కల దానా, తంబక చారుడు కన్నుల దానా, మరిచిపోయేవా పిల్ల మరిపోయేవా.
మరచిపోయేవా నువ్వు మారిపోయేవా, మరచిపోయేవా నీవు మారిపోయేవా.
ఆహా అమ్మా అమ్మా వా, ఏం నీట్గా కూకుందిరా మా అమ్మ.
ఏరా చెప్రా.
ఆ బట్టలన్నీ దిగిడి కూర్చోమ్మా స్వామి. అమ్మా బాగుండవా?
ఏరా
అలిపి చూడు పాపం ఎంత నిదానంగా లేస్తుందో పాపం. నడాలు లేవు పాపం. ఏడు మంది కొడుకులు, ఏం తమాషా.
ఏరా రెడ్డి సాన్ వచ్చింది సేపాయా?
ఎలా అట్లా సుస్థి పడుతున్నావు ఎలా?
కాదు అంట.
బాగలేదా?
రెడ్డి సాన్ వచ్చింది సేపాయనా? ఎక్కడ బయట నువ్వు?
రెడ్డి సార్ నువ్వు అంటే రాహుల్ రెడ్డి భార్య దొరస నాగమ్మ
ఆ ఏయ్, నేనెవరో తెలియకని ఏమి నీ పరిహాసము?
అంటే నువ్వు దొరస నాగమ్మ అంటే నువ్వేనా?
తలారి ఓలుగొండ పరిపాలన చేసి పేరుకు ప్రఖ్యాతమైన చుట్టుముట్ట అరవై ఆరు గ్రామాలకు అరవై ఆరు గ్రామాలకు ముప్పై మూడు గ్రామాలకు మునుసూపురెడ్డి అయినా ఆ ఓలుగొండ పరిపాలన చేసే పెదరాఘవరెడ్డి భార్య నన్ను పట్టపు దొరసాని, అందాల రాణి, యువరాణి, పెదరెడ్డి సాని,
అయితే దండాలు పెట్టుకుంటానమ్మా. నగిరే నగిరే మనవో
సాసోల నాగమట్టే నేనే కాబోలు.
నువ్వేనా?
అవునరా, పెట్టుకో.
అయితే దండాలు పెట్టుకుంటానమ్మా. ముట్టుకొని పెట్టుకోవాలా?
No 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 no, I'm the owner, your the worker. So keep maintain the distance you dirty poor peoples.
అంటే నువ్వు ఓనరు, నేను వర్కరు, అంటే నేను కూలోడు.
అవునరా, పేపర్స్ ఏం పేపర్స్?
పేపర్స్ నువ్వే అంటున్నావు పేపర్స్ అని.
Your dirty poor peoples అంట అన్న.
అవునా? నేనేమో డ్రైపర్స్ ఏం తెచ్చిలేమనుకుంటాను.
ఏం పేపర్స్ ఏం పేపర్స్ ఏం పేపర్స్ నా కొడక.
నువ్వు పేపర్స్ అంటే నేను డ్రైపర్స్
సన్నోళ్ళు ఏం మాట్లాడతారో మాకు అర్థమయ్యలేదు.
అంటే దండాలు పెట్టుకుంటానమ్మా.
పెట్టుకో.
వందనమమ్మా నా తల్లి, వందనమమ్మా, వందనమమ్మా దొరసాని వందనమమ్మా, వందనమమ్మా నీకు ముందరుందమ్మా, నీకు ముందరుందమ్మా, నాకు అందలేదమ్మా.
ఏమది?
అమ్మా వందనమమ్మా నీకు ముందరుందమ్మా, నీకు ముందరుందమ్మా, నాకు అందలేదమ్మా, నీకు తొందరుందమ్మా, నీకుంది ముందర.
ఏరా ఏమి ఏమది? ఏమప్పది? ఏమది? ఏడిది? ఏమి?
నీ ఇంటి దేవుడు ఎవరు?
మా ఇంటెలుపు దేవుడా? తలారి, మా ఇంటెలుపు దేవుడు, మా కులదైవము, మా ఇలవేల్పు ఎవరనగా తెలుసా? నందికొండ పైన కొలువైన నాగభూషుడు, నందీశ్వరుడు, అడ్డరేఖల గల అర్ధనారీశ్వరుడు, మూడు నేత్రాల గల ముక్కంటీశ్వరుడు, ముల్లోకాలో ఏలే ఆ శాంబశివుడు.
ఆ నాగాభరణుడు, నాగభూషణుడు, నందీశ్వరుడు, ముఖ్య
అదే ముందు రెండు శివ శివరాత్రి పండగ నా మొగుడా లోపల ఉన్నాడు.
భువనేశ్వరుడు. శబాసిరా వాడు. ఏయ్
కాదు, ముందు రెండు శివరాత్రి పండగ నాకు అందలేదు నీ పాదాలు, నీకుంది ముందర శివరాత్రి పండుగ.
నిజమే. అంటే మీరు సన్నోళ్ళు కదా, మేము రెడ్డి సాన్లు ఏడంతస్తులు అద్దాల మేడలు అప్టేర్లో ఉంటాము.
ఓన్లే కింది కిందికి దిగే పని లేదు.
మేము కిందకి దిగితే నేల మొన్న అవుతుంది కదా కాళ్ళు.
ఓన్లే
అయ్యో నేను కిందకి దిగి నా కాలు మొన్న అవుతుంది, పట్టుకో కాలు పట్టు, చేతులు పట్టురా, నా కాలు మొన్న.
పట్టుకో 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 కాళ్ళు నీ కాళ్ళ కప్పుడుకులేయా, కాళ్ళు పట్టుకోమంటుంది చూడు.
తలారి, మరి ఈ పెద్దిరెడ్డి సాని పరిపాలనలో ఓలుగొండ పరిపట్నమెల్లా క్షేమంగా ఉందా?
అమ్మా అంతా క్షేమంగానే ఉన్నారు. నువ్వు బాగుండవా?
ఏం బాగులేరా, డెబ్బై ఏండ్ల వయసు అయిపోయా, ఏడు జనం కొడుకులు, ఆరు మంది కోడండ్లు, ఎక్కడ చూసినా సేద్దాల్లో బోర్ల నీళ్ళు నిలిచిపోయిండే, ఎంత బీర్లు పడిపోయిండే.
ఎలా?
మా చెట్టు వెనక బాయ్, మా కాళ్ళు ముందరకొచ్చా, నెడలంతా నొప్పులు, యాడ ఈ కండ్లు గుడ్డైపోయాయి, నడుములో పండ్లంతా వదిలిపోయాయి, ఎంటుకలంతా తెల్లగా అయిపోయాయి.
వయసు అయిపోయిందా?
ఊటి జాస్తి రే.
వయసు అయిపోయింది అంటావు, ఇంకా టైట్గానే ఉన్నాయి చేతులు కాళ్ళన్నీ చూడు, ఏం టైట్గా ఉన్నాయి చూడు.
ఏంటి? ఏయ్, don't touch me
వయసు అయిందంటావు, ఇంకా టైట్గానే.
bloody dirty poor peoples. మన్నగాక నిన్నొచ్చి, నిన్నగాక ఈ పొద్దు పనులకు వచ్చి గిసువంటి పెదిరెడ్డి సాన్ని how dare you to touch me.
అంగిలికి అగ్గి పెట్ట.
ఏయ్
బా
ఏం పలకలు పలుకుతాండవురా?
ఏం పొలక పలుకుతానమ్మా.
అందుకే నాకు ఈ సన్నోళ్ళు అంటే నాకు పట్టేదే లేదు.
అమ్మా అమ్మా అమ్మా, అప్ప అప్ప గూపులు గూపులకే చేసిండమ్మా చూడుమా, చూడు పడింది చూడు, ఇక చూడు చూడు పడింది, గోపులు గోపులకే చేసిండ చూడు, చూడుమా చూడు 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 పడింది చూడు చూడు చూడు, గూపులు గూపులకే చేసినాడు అప్ప.
మారెడ్డా యాడా నా కొడక కొట్టదట్లా. సన్నవారికి సన్న బుద్ధి. మన్నగక్క నిన్నొచ్చి, నిన్నగక్క అయిపోతొచ్చి పెదిరెడ్డి సాన్ని పట్టుకుని ఇట్టిట్లా మాట్లాడుతున్నావంటే I don't like this situation.
ఓ నీ ముసలి మోకమ్మయ్య.
ఎవరా ముసలిది, ఎవరా ముసలిది గుగ్గు నా కొడక.
ఇంకేం ఏడు మంది కొడుకులు, ఆరు మంది కోడాళ్ళు, మున్నూరు మంది జీతకాలు, అరవై మంది పాలకాపులు వచ్చి ఇంకా పాయమగానే ఉండవు నువ్వు.
మరి
ఎట్లా బతికిండేదో మా అమ్మ, పిల్లలతో కూడా ఇడిచిండేది కాదు.
నిచ్చిమిరా ఏంటికే?
యాళ్ళు చెప్పు, ఆకలి అయితే అన్నం పెడుతుంది.
రేయ్, నేను అన్నపూర్ణేశ్వరి లాంటిదాన్ని.
అన్నపూర్ణ
అమ్మా ఆకలి అంటే ఆకలి తీర్చేది నా బాధ్యత.
ఆకలికి అంత అన్నం పెడుతుంది, అంత గుడ్డిస్తుంది, పర్వాలే, అంత ముద్ద అంత ముద్ద అంత చాటిస్తాను
ఏం అందరు ముగ్గు నా కొడక. సన్నోళ్ళదేమో అంటారే నోరెర్రో.
గుద్ద. మా పాపం ఎట్లా బతికింది, కూకోమంట చాలా అట్లా పనుకుంటుంది.
తలారి ఏంటికి యాడ్రా ఈ ముళ్ళు నాటి నడంలో
అలిపి జాతి అయిపోయి నడాలు లూజ్ అయిపోయింది అయ్యా. ఒక బుల్కోస్ చేయించుకోకూడదు అప్తావా?
ఏం గ్లూకోజ్ రా?
అప్ప దగ్గర ఒక బుల్కోస్ చేయించుకోండి, ఆ కోసం చేయించుకోకూడదా?
గ్లూకోజ్ రా అంటది.
అయింది కూడా అవుతుందా లేదా నీకు? నాకు డౌట్.
ఏయ్ నువ్వు ఇట్లే మాట్లాడుతాను అనుకో, నాకు ముందే బీపీ చాలా.
ఎవరికి నీకు బీపీ అంటే ఎత్తిపోయి దూగిట్లో పెట్టుకో, నా తగ్గ ఎత్తుకురాద్దు, నాకు అవసరం.
నాకే ఎలా అల్సర్ అయితే
నీ బీపీ లేక నా అవసరం చేసి అల్లాడిచ్చేస్తా
ఓ నాకు యాడ అల్సర్ గుగ్గు నా కొడక.
చూడు. ఎందుకు నీకు మొగుళ్ళు ఎన్ని బొట్లు ఉన్నాయి చూడు నీకు.
ఏయ్ తలారి, మన షష్టి పుడతాయి కదా.
షష్టి పూర్తి.
అవునరా, అప్పుడు నా ప్రాణేశ్వరుడు ఎంతో ప్రేమగా కట్టినట్టువి.
అవునా?
ఆ మరి నన్ను పిలిచిన వాళ్ళు ఎవరు ఇక్కడ?
మా అప్ప చాలా కోపంగా ఉన్నాడు. అప్పనికి మంట అంట, అప్పనికి మంట, అప్పనికి మంట,
యాడా యాడ్రా యాడా?
గొంతులా మంట కావు, గొంతు మంట అంట అయిపోయా.
మరి నా ప్రాణేశ్వరుడు ఎక్కడున్నాడు? ఆచారక చెరుకు పిలువనంపు.
రెడ్డప్ప
తలారి, మరి నా ప్రాణనాథునికి ఒకసారి పాదపూజ చేద్దామా? ఆహా, దండమండి పదివేలు దండామో నా ప్రాణనాథ నా దివ్య తేజ.
దండమండి పదివేలు దండము నా ప్రాణనాథ మారెడ్డి గారు.
నాథ తాగి ఒరిగి వల్లారెడ్డి గారికి దండము చేసినది.
తాగి తాగి మల్లారెడ్డి గారికి దండములు బేట దొరసాని నాకు.
అంతా ఒరిగి ఒరిగి వల్లారెడ్డి గారికి వందనము చేసా.
వరిగే వరిగే మల్లారెడ్డి గారికి దండములు బేట మామాదొరసాని.
మరి నీ ఒక్క బంగారు పాదాలకు నా ఒక్క పది పదివేల వందనాలు ప్రాణేశ్వర.
నా ఒక నలభై
నువ్వు అంచకు రావద్దు.
లేదు, నా ఒక నలభై.
దేవి చల్లగా వరదల పైకి లేవి.
ప్రాణేశ్వర
ఏమట్లా
ఏమండి,
దేవి?
మరి ఎన్నడూ ఏ కారణము లేనిదే అజేరక చెరుకు నన్ను పిలువనప్పిన కారణమేమండి నాత?
దేవి, అయితే ఈనాడు పిలిచిన రెడ్డి కాదు కదా, ఈనాడు హజారుకు చర్మలకు పిలిచిన కారణము అలాగనే తెలిపవచ్చునా?
అవును ప్రాణేశ్వర, తెలుపండి నాత.
తెలిపాను, ఒకసారి ఆలకిచ్చువా?
ఆ ఎల్లు కట్ ಮಾಡಬೇಡಮ್ಮ, ಎಲ್ಲೂ ಕಟ್ ಮಾಡಬೇಡ ప్రాణేశ్వర.
నీవేనా నీవేనా నన్ను పిలిచినది, నీవేనా నా మదిలో నన్ను హృదయము కలవరపరచినది నీవేనా?
ఆహా, అవునప్పా.
కలలోని
ఓ ఆ
మెలకవలోనే ఒక్కలగా
కలయో నిజమో వైష్ణవమాయో తెలిసి
నీవేలే నన్ను పిలచినది, నీవేలే నన్ను తలచినది, నీవేలే నా మదిలో నిన్ను హృదయము కలవరపరచినది నీవేనా.
కన్నుల వెన్నెల
కన్నులు వెన్నెల రావి కన్నులను మనసును మురిపించి మై మరపించి.
నీవేలే నన్ను పిలచినది, నీవేలే నన్ను తలచినది, నీవేలే నా మదిలో నిన్ను హృదయము కలవరపరచినది నీవేనా.
నీవే నా మదిలో హృదయము కలవరపరచినది నీవే.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! అడు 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 అవునమ్మా దొరసానే.
ప్రాణేశ్వర
దేవి, సంతోషాలు చాలా కదా, కానీ నీ ద్రేహమున సంతోషాలు తెలుపవచ్చుదా?
ఏవండి? అవునండి. ఆ ప్రాణేశ్వర,
అలాగనే ఆహా అయ్యి
మిమ్మల్ని చూడగా నా మదిలో కూడా
తెలుపవచ్చు దేవి.
తెలుపు నార్పించండి ప్రాణేశ్వర.
ఆహా
ఆహా, వెన్నెలలో నా వేడి ఏలను
లోన కల్ల వేళను
వేడి
ఈ మాయ ఏమో జాబిలి, ఈ మాయ ఏమో.
ఆ వెన్నెలలో వేళను ఎవలో నా కల్ల వేళను మాయయేమో జాబిలే మాయ ఏమో జావిలే.
వెన్నెలలోన వేడ వేళను వెన్నెలలో
ఆ మొన్నటి కన్నా నిన్న వింతగా, ఆ మొన్నటి కన్నా నిన్న వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా, ఈ మనసు ఈ వయసు
హాయి హాయిగా వెలసేనే
వెన్నెలలో నా విరహమే.
వేగను ఎలిమిలో నా చల్ల వేగను మాయయేమో జావిలే మాయయేమో జావిలే.
ఆహా రూపము కన్నా చూపు చల్లగా,
శుభల కన్నా తెలివి పల్లగా,
ఆ రూపము కన్నా చూపు చల్లగా, చూపుల కన్నా నీ వయలు నీ వయలు
కన్నా తెలివి పల్లగా, హాయి హాయిగా వెలసేనే మెడలో నా వేగను, ఎడలో నా చల్ల వేగను, మాయయేమో జావిలే మాయయేమో జావిలే. అవునప్ప రెడ్డప్ప.
ప్రాణేశ్వర, మరి మన సంతోషాలు చాలా గాని మరి అజార కచేరీలో మరి మీరు ఏమో చింతాక్రాంతముగా ఉన్నారని తెలిసింది.
దేవి, అయితే
ఏమండి?
హజారకు చరముల నా సిద్ధిపుకి కారణం మేము అడగదువా?
ఆ ప్రాణేశ్వర, ఏమండి?
దేవి, పెద్దవారు కదా, రెడ్ల కదా, భార్య మాట ఎప్పుడే గానీ కాదన్ను కదా.
అవును, లేదండి.
నీ మాట ఎప్పుడైనా గానీ నీకు చెప్పక ఎవడన్నా గానీ నేను బదులాడతానా?
ఆహా, నాకు చెప్తుందా?
అయితే మనకి వినడానికి రాజ్యములు, ఎక్కడానికి వేదికలు, వచ్చిన వైడూర్ల మాణిక్యాలన్నా మనకేమి తక్కువే.
అవునండి.
వచ్చిన వైడూర్ల మాణిక్యాలు రాముల కథలు దింపాము కదా.
అవునండి.
కానీ నిన్న పిలిచిన కాడమేమంటే మనకి ఏడు మంది కుమారులు, ఆరు మంది కుమారులకి ఎద్దులున్నాయంట.
ఆ ఏమి? అవును.
చిన్న కుమారుడు ఎంగళడికి ఎద్దులు లేవంట.
ఓ ఏడో కొడుకు వెంగళరెడ్డికి ఎద్దులు లేనందువలన నీ చింతాక్రాంతవు.
ఆరు మంది ఆరు మంది కోడళ్ళు ఇరోధాలు పెట్టారంట.
ఏమండి? చుట్టుముట్ట అరవై ఆరు గలకు ఆ ఒక్కదారుడు, ముప్పై మూడు గ్రామాలకు మునుసూపురెడ్డి.
జబస్
ఏమండి, మీరు కాళ్ళతో చెప్తే మన ఇంట్లో కూలి వాళ్ళు నాలుగు వాళ్ళు ఎంత జనం ఉండారు, వాళ్ళపై ఒక జత ఎద్దులు తీసుకున్నారా? ఏమండి,
సన్నోళ్ళు తెచ్చే ఎద్దులు మనకు నచ్చుతాయా?
దానికంతా కోపం చేసుకుంటావా? అయినా కోపంలో కూడా నా మొగునికి ముక్కు
ఏం
సులుకు లెక్కే పుట్టిందమ్మా నా మొగుడు.
అయితే
ఇది ఎంగిల్నా సోతి, వాడి ఎంగిల్నా సోతి కాదా?
ఏయ్ అందుకేనండి ఈ సన్నోళ్ళతో పనిలో పెట్టొద్దంటే ఇన్ని ఇన్రు.
నీకెలా దేవి, వానితో ఏమే పసిబిడ్డ,
నాత
నాతాను
వాడికి పసిబిడ్డ,
ఎవరు
నిజమేనండి.
నువ్వే పసిబిడ్డవురా.
పసిబిడ్డ ఆధార్ కార్డు వస్తుంది.
ఏందో లే, తెల్ల ముద్ర పిల్లాట ఏందో ఆడుకుంటాడు.
నువ్వు పాపం చేసుకోవద్దు నాత.
తెల్ల ముందరా తెల్ల ముందరా పిల్లాట పిల్లాట ఏమాడతా ఎలకాట
ఎలాంట పిల్లాట? అవును,
చూడండి
అట్లంటే
చిక్ చిక్ పుల్ల దాకో పుల్ల.
ఏడా
చూడి, మన్నే చెప్తే నీకు సన్నోళ్ళతో పనిలో పెట్టొద్దంటే నువ్వు నా మాట నువ్వు.
చూడప్పా అయ్యలే సన్నోళ్ళు
సన్నోళ్ళంటే నాకు పట్టురండి.
కాదురా, పసిబిడ్డ అంటే
కాలింగ్ చేసినప్పుడు నేను మన కాల్ చేస్తే ఆమె కాల్ ఎత్తలేదే కాదుపా.
ఏమి
మొన్న కాల్ నేను కాలింగ్ చేస్తే ఆమె కాల్ ఎత్తలా.
ఏం కాలింగ్ చేస్తే కాదు
ఫోన్ కాలా ఫోన్ కాల్ చేస్తే ఏం కాల్ ఎత్తలేదా?
అట్లా కాదులేవి, నేను ఏమో చేద్దాం దగ్గర ఉంటాను కదా, ఆవిడ
చూడా చూడు సూట్ కేసులు
చూడండి,
అదే అట్లా
ఆడోళ్ళు సూట్ కేసులు ఇవే అందమా.
నేను
ఆడతా నువ్వు ముట్టుకోవచ్చునా?
వానికి ఎన్ని గుండెకాయలు వానికి
అమ్మకి సూట్ కేసులు భలే బాగున్నాయి వెనక, అవే అందం ఆడోళ్ళు బాగున్నాయి బాగా జాక్కోండి.
ఏ బాగా సాకిన్నాములే, బాగా సాకిన్నాములే, అయినా నువ్వు ముట్టుకోవచ్చునా?
ఎలా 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 డేట్ అయిందమ్మా?
నువ్వు ముట్టుకూడదప్పయ్యా సన్నలే.
ఏ మాట మాట్లాడతారు గుగ్గు నా కొడక.
ఏ కాదే, నువ్వు వేసే ఏటి వానికి ఇంత కూడా
ఏమండి నువ్వు పోయా, నువ్వు
సరిపోతుంది అయ్యలేదు.
సుగిచ్చుదు.
ఏమైనా సరైన వాళ్ళే వేయాల,
బాలేవు.
బాగా మంచి వాళ్ళే ఉండాలి. నువ్వు మా అమ్మకి పని చేసేవాళ్ళు.
తలారి, నువ్వు వెళ్ళిపోరా,
చూడు జాకెట్ అంతా లూజ్ అయిపోయింది.
ఏయ్
పెద్దవారు కదా.
యానా కొడుకు యానా కొడుకు కుట్టింది అంత బుట్లు బుట్లే పెట్టింది.
మేము తిని వేసి ఎంగిలి మెతుకులు తినేవాళ్ళు, మేము కట్టుకొని ఇప్పేసే పాత బట్టలు వేసుకునేవాళ్ళు. మీరు గసవంటిది గిసవంటి పెద్దరెడ్డి సన్ని ముట్టుకుని మాట్లాడుతున్నావంటే ఎన్ని గుండెకాయలు నీకు?
గుండెకాయలు నాకు ఒకే కాయ ఉండేది.
చీర కట్టే సిరిబాలు కానీ మలతాడు కట్టే మగబాలు కానీ పదమూడు దూరం ఉండి మాట్లాడతారు.
ఏం కాయ
అమ్మా అమ్మా అబ్బా అమ్మ తప్ప
ఏమేమి?
అమ్మా
అమ్మ అమ్మ అంటాడులేరా, అమ్మ అంటాడులేవి, వానితో ఏం పసు బిడ్డ.
అమ్మా
మరి ఏమో నాకు వేరే విధముగా వినపడుతుందండి అది.
కొడుకులకే ఎద్దులు లేక వాళ్ళు కొంపకే రకాలు పెరుగుతున్నారు. మీరు ఇద్దరు మిడికలాడుకొని దొప్పులాడుకుంటానంటే అవుతుందా?
ఆలు మొగలు కదా.
ఇంకేమి
ఓ ఏమని పాపం మొగుడంటే ఎంత ప్రేమ వస్తుంది నోట్లో లేదా పో.
తలారి, నీకు పెళ్ళి అయిందా? పెళ్లి కాకుంటే భార్య భర్తలు సంతోషాలు తెలుస్తాయా?
ఏ నాకు పెళ్ళి ఏమంటే అమ్మ నేను చెప్పు.
ఎలాంట?
ఆకలికి అంత అన్నం ఇస్తుంది, ముద్దిస్తుంది, ఇంకేం కావాలా?
ఏమేమి?
ఆకలికి అన్నం పెడుతుంది అమ్మ, ముద్దిస్తుంది.
ఇంకో మాట మీనింగ్ అదేం మాట్లాడద్దప్ప,
నేనేంటికి మాట్లాడతాను?
నిజమేనండి, వాడిని కావాల్సింటే ఎప్పుడన్నా నిన్నేనాడన్నా ఉపవాసం పండైందన్నారా?
లేదు లేదు లేదు. ఆమె చేయమ ఆమె కుకోని చేయండి కుకోని చేసింది నన్ను పని పని పాటలు నిలబడుకొని చేయండి, నిలబడుకొని చేయండి.
భయం లేకుండా. ఏడిది చేతులు అవేంటివి?
చేద్దాలు
అవేం సేద్యము?
నిజమండి.
కట్టెలు చీలు కొట్టేది, వంకొని చేయండి, వంకొని చేసిన
ఏమండి?
అదేడిదే
మా మన చితుకు నొక్కుంటూ పోయేది మంచాల కింద ఇల్లంతా.
సిద్ధి కూడిసేది.
కాదండి, ఆ మాటకు వస్తే మీకంటే వాడే చేస్తాడండి బాగా పని.
ఏం పని? రెడ్లు మేము ఇంట్లో సిద్ధి కుడుస్తామా?
ఇంట్లో పోయి నువ్వు
కాదండి,
వాడేమో మన సన్నవాడు ఒక ఊడుస్తాడు.
కాదా యాపత్తన్నా నూరు గ్రాములు తక్కువ చేసినా మనకు.
ఏడిదే ఏడిదే ఏమిడిది
నూరు నూరు గ్రాములు
ఏడదప్పా.
ఏమిడిదిరా?
బెల్లమా నూరు గ్రాములు తక్కువ చేసినా మనకు కాఫీకి బెల్లం ఎత్తుకొచ్చి ఇచ్చిన.
నిజమండి, వాడు జ్ఞానగల ఆడిన బెల్లం ఎట్లు ఒక మూట గుంటు కూడా తప్పకుండా అట్లే ఎత్తుకొచ్చి ఇంట్లో పెడతాడండి.
అంతా నల్ల బెల్లమే.
అంత నమ్మకస్తాడండి.
ఏమో మా ఇంటి బిడ్డని సాకి అమ్మలేరా?
పుడతానట్లు వాళ్ళ అమ్మ చచ్చిపోయా, ఎంత పెడితే ఎంత సాగుతండి.
అప్పుడు ఇంకా ఆయన మీద నన్ను పెట్టుకోనేది.
నువ్వు అట్లా వన్ మింది ఏటి
తల్లి బిడ్డ మమకారు.
ఏమో కోపంలో ఒక మాట అంటానండి.
పాపం ఎంత భ్రమ, ఎంత భ్రమ చూడి నా మీద.
నిన్నంత ఏడిమంటున్నా?
ఏమండి
మొగుడు తర్వాత మొగుడు,
ಹಂಗೆ ಅಲ್ಲಿಕ್ಕೊಂತೀಯಾ?
ఏమేమి
ఏమండి పొరపాటు
బిడ్డ తర్వాత బిడ్డ నేను. ఆయమ్మక
ಕಟ್ ಮಾಡಬಾರ್ದಂತೆ.
పడద్దండి.
పొరపాటు పడద్దు.
మొగుడు తర్వాత మన ఇంటికి కాపలా మగోడు అంటని చెప్పేది.
వాడా?
అది
నేనే బయటాను, నేను ఎక్కడ బయటానే?
అయ్యో నువ్వు నువ్వు
ఆడతాను మనము నీళ్ళు
అవునా?
ఎప్ప కథ కట్టుకో.
అమ్మా
అప్పు కోపం చేసుకుంటాడు, నువ్వు కోపం చేసుకోవద్దు నాయన.
కోపం చేసుకుంటే
ఏమండి
అమ్మని మాత్రం చూడు, నన్నన్న ఏటి
ఇది
ఏ
నన్న నన్నన్న ఏటేద్దు, అమ్మని మాత్రం ఏటేద్దు.
ఏలంట?
ఎంత సౌండ్ వస్తుంది చూడా.
కొట్టద్దండి, వాడు మన ఇంటి సేవకప్పండి వాడు.
అవునమ్మా చూడా, నన్ను మాత్రం కొట్టు, అమ్మని మాత్రం ఏటేద్దాం. నా కొత్త కొట్టితే కొట్టి చూడు ఎంతెంతలా వాసిపోయినాయా చేతులు కన్నా చూడు ఎంతెంతలా వాసినాయా. నా కొట్ట కొట్టింతానే కొట్టినాయి దైమ్మోని.
రెడ్డి వారు ఏమన్నా గేట్ ఏంటమ్మా?
నాకు నాకు చూడు, నాకు అమ్మని కొట్టిన నా నా చెల్లెలు మోసేలేదా.
రెడ్డి వారు గేట్ వేస్తామేమ్రా? చూడపి,
కాదండి,
పురుగు మందు కాదు చెప్పించాను, తాగి చచ్చిపో.
నువ్వు సన్నవారు, నువ్వు ఎలా ఉండాలా?
నెల ముప్పై దినాలు ఉంటాయి, ఇరవై దినాలు న్యాయాలు పంచేట్లా వెళ్ళిపోతావు.
ఇట్లే ఉండాలి. ఆ ఇరవై దినాలు ఎవడు చేసేవాడు?
పొద్దు
అప్పటి దినాలు
ఏపు చెప్పి తలాలు
వాడేనండి మన ఇంట్లో పనులు చేద్దాలు కూలోళ్ళతో పనులు వాళ్ళు కాదండి.
ఏడిదే? ఏడు మంది కుమారులు ఉండలేదా?
అయ్యో
ఉన్నారు.
ఆరు మంది కోడలు ఉండలేదా?
వాళ్ళున్నారు.
ప్రయోజనమేమో గుద్దలాగా వేసుకొని కొనుక్కుంటారు వాళ్ళు.
నిజమండి, నువ్వు లేకుండా టైం చూసి వాడు పెద్దోడు బాగా పిల్ల బస్ స్టాండ్లోకి పోతాడు, ఆడపిల్లలకు లైన్ వేస్తాడు, నెడిపోడు పోతాడు, నాగార్జున కాలేస్తావు నా కొడుకు.
నువ్వు నన్ను అంటారా?
ఊరికన్నా బాధ
పిల్లలకంత కన్నులు కొడతాడా? ఏమో మాత్రం తలారాన్ని పెట్టుకుంటుంది.
మున్నారా?
పెద్ద పెద్ద మెత్తుకొని రామా.
కట్ చేసి.